హాయ్ నమస్తే, welcome back to Ramya recipes vlogs. ఈరోజు నేను పొంగడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా ఈజీగా, సింపుల్గా, ఫ్లఫీగా, చాలా టేస్టీగా ఉంటాయి. అస్సలు గట్టిపడవండి. చాలా స్మూత్గా, అందరికీ ఇష్టపడేలా చాలా బాగుంటాయి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, ఎవరికైనా సరే చాలా ఇష్టంగా నచ్చేస్తాయి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. నేను ఈ 250 గ్రామ్స్ కప్స్తో 1.5 కప్పు మైదాపిండిని వేస్తున్నానండి. మీరు ఇందులో సగం క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే హాఫ్ చేసుకోవచ్చు. మైదాపిండిని 1.5 కప్పు వేసుకోవాలి. నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి. ఒకవేళ ఎక్కువగా ఉంటే డబల్ క్వాంటిటీ వేసుకోవచ్చు, ఎక్కువగా కావాలనుకుంటే. 1.5 కప్పు మైదా వేసిన తర్వాత 1/3 కప్పు షుగర్ని యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసినా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులో వంట సోడా 1 పించ్ వేసుకోవాలి, జస్ట్ కొంచెమే. వేసుకున్న తర్వాత యాలకుల పౌడర్ 1 పించ్ వేసుకోవాలి. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, వేస్తే బాగుంటుంది. అది లేకపోతే వెనిలా ఎసెన్స్ కూడా పావు టీ స్పూన్ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 1 కప్పు వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ విస్కర్తో కలుపుకొని ఇలా ఈ విధంగా ఉండలు లేకుండా కలపాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. మనకి సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చిన వరకు బాగా కలుపుకోవాలి. వాటర్ ఇంతే పడుతుందని కరెక్ట్గా చెప్పలేమండి. నాకైతే 1.5 కప్ ఫ్లోర్కి కరెక్ట్గా 1 కప్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పక్కన కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో పొంగనాల్ని వేసుకోవచ్చండి. ఒక గరిటె పిండి వేసి అలానే వదిలేయాలి, దాని అంతటికి అదే వేగి పైకి వస్తుంది. చూడండి, చాలా ఫ్లఫీగా పొంగుతుంది కదా. ఇలా 2 నిమిషాలు వేగిన తర్వాత రివర్స్ చేసుకోవాలి. నేను చాలా చిన్న పొంగనాలు వేస్తున్నానండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఎక్కువగా ఇలా తినడం మంచిది కాదు, కానీ అప్పుడప్పుడు తినచ్చు, పర్వాలేదు. షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా యాడ్ చేయొచ్చండి. అలాగే వాటర్ ప్లేస్లో పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు ఉంటే పాలు, లేదంటే వాటర్ అయితే వాటర్, ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలాగే మిగతా పొంగనాలను కూడా వేసుకోవాలి. చూడండి, ఇలా వేయగానే పైకి వచ్చేస్తున్నాయి కదా పొంగిపోయి. చాలా మెత్తగా ఉంటాయండి, అస్సలు గట్టిగా అనిపించదు. తింటుంటే తినాలనిపించే విధంగా ఉంటాయి. ఎవరైనా సరే ఇష్టపడతారు వీటిని. ఈవినింగ్ టైంలో, టీ టైంలో కూడా ఇలా చేసుకొని తినచ్చు. ఇలాగే పొంగనాలన్నిటిని వేసుకోవాలండి. నాకైతే నేను కలిపే కన్సిస్టెన్సీకి మొత్తం 12 పొంగనాలు వచ్చాయి, ఈ సైజు పొంగనాలు. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్స్లోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా తింటేనే చాలా బాగుంటాయి, చల్లగా కంటే. నిమిషంలో తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి.
ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయండి. వేడివేడిగా పొంగనాలు రెడీ అయిపోయినాయి. ఫ్లఫీగా, టేస్టీగా, సింపుల్గా, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చూడటానికి చాలా టేస్టీగా అనిపిస్తున్నాయి కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.